హాయ్ అండి, welcome to Kala Bhairava Farms అండి. ఈరోజు భీమవరం రెచ్చివాటానికి చెందిన డబుల్ బాడీ సేతువా పట్టాని సేలుకు పెట్టడం జరిగిందండి. దీని డీటెయిల్స్ వచ్చేసి, ఏజ్ వచ్చేసి ఎనిమిది నెలలు, వెయిట్ వచ్చేసి రెండున్నర కేజీలు, హైట్ వచ్చేసి ఇరవై రెండు అండి. address వచ్చేసి West Godavari district tadepalligudem అండి. పాసిబుల్ ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి ఏడు వేలు అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ వచ్చేసి వీడియో లాస్ట్లో ఇవ్వడం జరుగుతుంది. బ్రదర్ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ అన్నీ కనుక్కొని తీసుకోగలరండి. Thank you friends.